OG సినిమా గురించి మీకు రివ్యూ ఇవ్వబోతున్నాను. జస్ట్ ఇప్పుడే మూవీ అయితే చూడడం జరిగింది. మూవీ చాలా చాలా బాగుంది. మీకు సింపుల్గా చెప్తాను ఈ మూవీలో ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ అనేవి. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది మూవీ. OG టైటిల్ విన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. ఈ సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ మినిట్ నుంచి ఒక డిఫరెంట్ వైబ్రేషన్లోకి వెళ్ళిపోతాం. మెయిన్గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్, ఈయన స్క్రీన్ ప్రెజెన్స్ వల్ల ఎనర్జీ డబుల్ అవుతుంది. మనకి OG కథ సింపుల్ గా అనిపించిన స్క్రీన్ ప్లే దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. మొత్తం స్టోరీ అంతా గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లోనే జరుగుతుంది. మెయిన్ గా హీరో జర్నీ, ఆయన గతం అండ్ ఇప్పుడు పరిస్థితులు, అంటే ప్రస్తుత పరిస్థితులు చాలా ఇంట్రెస్టింగ్ గా చూపించారు, చాలా బాగా చూపించారు. అంటే పీరియడ్ లుక్ అంటే పాతకాలం లుక్ అంటే మోడర్న్ టచ్ అని చాలా బాగా చూపించారు డైరెక్టర్ సుజిత్. సినిమా ఫస్ట్ హాఫ్ లో పవన్ కళ్యాణ్ ఎంట్రీ అయితే మాత్రం గూస్ బంప్స్ ఇస్తుంది. సెకండ్ హాఫ్ లో ఎమోషన్స్, ఫ్లాష్ బ్యాక్, యాక్షన్ కలిపి మంచి హై పీక్స్ కి అయితే తీసుకెళ్తది సినిమా. మెయిన్ గా మనం పవన్ కళ్యాణ్ గారి పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోవాలి. ఈ సినిమాలో అయితే ఇచ్చి పడేసాడు ఆయన. ఆయన energy, style, punch dialogues excellent గా ఉంది. అంటే ఫ్యాన్స్ ఫెస్టివల్ లో ఫీల్ అవుతారు. అంటే ఎమోషనల్ సీన్ లో కూడా ఆయన నేచురల్ గా యాక్ట్ చేశారు. అండ్ హీరోయిన్ తో లవ్ ట్రాక్ అనేది చిన్నగా ఉంటది, కానీ చాలా క్యూట్ గా ఫ్రెష్ గా ఉంటది. విలన్ క్యారెక్టర్ కూడా బాగుంది, ఎందుకంటే హీరోతో సమానంగా ఆయన కూడా ఎక్కడా తగ్గకుండా బాగా చూపించాడు సుజిత్. ఇక టెక్నికల్ వర్క్ పరంగా చూసుకుంటే తమన్ బీజిఎం OGకి ఆత్మ లాంటిది. ప్రతి యాక్షన్ సీన్ లో థియేటర్ లో కదిలేలా అనిపించింది మనకైతేనే, అంత బాగా ఇచ్చాడు బీజిఎం. సాంగ్స్ స్క్రీన్ మీద ఇంకా బాగున్నాయి. మనం ఆడియో విన్నాం, బట్ వీడియో పరంగా స్క్రీన్స్ మీద అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది. మ్యూజిక్ అయితే పేరెట్టడానికి లేదు, మ్యూజిక్ ఎక్సలెంట్ 100% ఆయన చేశాడు తమన్. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే మెయిన్ విజువల్స్ చాలా రిచ్ గా ఉన్నాయి. అంటే క్వాలిటీ ఏంటి కానీ హాలీవుడ్ రేంజ్ లో తీశారు. లొకేషన్స్ ఏంటి కానీ, లైటింగ్స్ కానీ, ఫైట్స్ అన్ని సినిమాకి మేజర్ స్ట్రెంత్. ఈ డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ ని మాస్ గా, స్టైల్ గా, ఎమోషనల్ గా ఈ మూడింటిని సరిగ్గా వాడుకున్నాడు. స్టోరీకి బలమైన ప్రజెంటేషన్ అయితే ఇచ్చాడు. హైలైట్స్ గురించి మాట్లాడుకుంటే pawankalyan గారి screen presence, mass fights, stylish ఉన్న action scenes, Thaman BGM, punch dialogues, emotional touch, visuals అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి, రిచ్ గా ఉన్నాయి. ఇవి ప్లస్ పాయింట్స్. కొన్ని కొన్ని చోట్ల స్క్రీన్ ప్లే స్లోగా అనిపిస్తుంది, మనం కొద్దిగా అబ్జర్వ్ చేస్తాం దాన్ని. సో అదైతే పెద్ద పాయింట్ అయితే కాదు. స్టోరీ కొత్తదేమీ కాకపోయినా కానీ దాన్ని బాగా ఎలివేట్ చేశారు. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, నేను చూసిన విధానం ప్రకారం OG ఒక పవర్ఫుల్ యాక్షన్ డ్రామా కింద తీసుకొచ్చి దీన్ని. పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే డబుల్ అయితే ఉంది ఇందులో. అన్ని ఎమోషన్స్, మాస్ కానీ ఎలివేషన్స్ కానీ అన్ని బ్యాలెన్స్ గా ఉన్నాయి. నాకైతే సినిమా ఎక్సలెంట్ అనిపించింది, చాలా చాలా బాగుంది. మీరు ఈ రివ్యూ చూసి వెళ్ళండి, రివ్యూ చూసి వెళ్ళడం కాదు, సినిమా చూడండి కంపల్సరీ. చాలా చాలా బాగుంది.